Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందని మీ పావని ఒక మంచి వీడియోతో. ఎండలు బయట ఎలా ఉన్నాయండి, మండిపోతున్నాయి అసలు, మామూలుగా లేవండి. నిన్నైతే విజయవాడ వెళ్ళొచ్చేసరికి నాకు చుక్కలు కనిపించాయన్నమాట. డిహైడ్రేటెడ్ అయినట్టు అయితే అనిపించింది అనమాట బాడీ. అసలు మీ అందరికి కూడా ఇలాంటి సమస్య ఉంటుంది కదా, దీనికి ఒక మంచి ఉపశమనం అయితే నా దగ్గర ఉందండి, దాన్ని చూపిస్తాను మీకు. ఈ ఎండలు తప్పించుకోవడానికి మన దగ్గర ఏముంది, సేమ్ టైం వెయిట్ లాస్ జర్నీలో ఉన్నప్పుడు ఇంకా ఆ ఎండకు తపన పుట్టి ఏదో ఒకటి తినాలనిపించిద్దండి. అలా తినకుండా మనం ఏం తీసుకోవాలి మంచిగా వెయిట్ లాస్ జర్నీలో ఉన్నప్పుడు అనేది ఇవాళ వీడియో అండి. అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, ఈ ప్రోడక్ట్ మీకు హోమ్ డెలివరీ కావాలి అనుకుంటే ఇక్కడ స్క్రోల్ నెంబర్ కాల్ చేయండి, తప్పకుండా పంపిస్తానండి. మీకు హోమ్ డెలివరీ అవుతుంది. వచ్చాక ఎలా వాడాలో ఏంటో చెప్తాను. మీరు కాల్ చేయగానే ఎలా వాడాలి ఏంటి అది ఇది అని అలా అడిగేస్తారు. అలా అడగొద్దు. మీ దగ్గర ప్రోడక్ట్ రీచ్ అయ్యాక కాల్ చేస్తే ఎలా వాడాలి ఏంటి what is what నేను చెప్తానమాట. ఓకేనా? అసలు కొత్తగా వాడే వాళ్ళకి ఎలా వాడాలో చెప్తాను, ఆల్రెడీ వాడుతున్న వాళ్ళు మళ్ళీ మార్చి మీరు ఎలా వాడితే వెయిట్ లాస్ అవ్వాలో కూడా చెప్తాను. మరి ఇంకా లేట్ ఎందుకండి, ఈ ప్రోడక్ట్ని మరి ఎలా వాడాలి ఏంటో తెలుసుకోవాలి అనుకుంటే త్వరగా కాల్ చేసేయండి. ఇంకా మనం లేట్ చేయకుండా ఈ వీడియో సారాంశంలోకి వెళ్ళిపోదాం. అసలు ఎలా చేసుకోవాలి, మరి ఆ డ్రింక్ ఏంటి చూపిస్తానా, చూసేయండి. First H twenty four hydrate అండి. ఇది మీ దగ్గర లేకపోతే ఆర్డర్ పెట్టుకోండి. ఈ ఎండాకాలానికి the best ఏదన్నా ఉంది అంటే హెచ్ ట్వంటీ ఫోర్ Hydrate. మీరు కూల్ డ్రింక్ తాగిన ఫీలింగ్ వస్తుందండి కూలింగ్ వాటర్లో వేసుకుంటే మాత్రం. ప్లెయిన్ వాటర్లో కూడా కలుపుకొని తాగొచ్చు, చాలా బాగుంటుంది. ఇందులో మీకు వచ్చేసి బాక్స్కి ఇరవై ప్యాకెట్లు వస్తాయండి, ఇరవై రోజులు వచ్చింది. అలా మీరు ఆర్డర్ చేసుకోండి. ఒక హెచ్ ట్వంటీ ఫోర్ Hydrate తీసుకుంటాము. దాంతోపాటు నేను ఇక్కడ ఎక్స్ట్రా మిక్స్ చేస్తుంది ఏంటి అంటే చియా సీడ్స్. వీటిని చియా సీడ్స్ అంటారు. సబ్జా గింజలు ఉంటాయి మళ్ళీ విడిగా, మీరు ఏం తీసుకోండి, మీ దగ్గర సబ్జా గింజలు ఉంటే సబ్జా గింజలు తీసుకోండి, చియా సీడ్స్ ఉంటే చియా సీడ్స్ తీసుకోండి. ఈ రెండు వెయిట్ లాస్కి హెల్ప్ అవుతాయి. కానీ చియా సీడ్స్ ఇంకొంచెం మంచిది కాబట్టి నేను ఇక్కడ చియా సీడ్స్ తీసుకున్నాను. వన్ స్పూన్ చియా సీడ్స్ వేసుకున్నాను. నేను అన్ని హెర్బల్ లైఫ్ డబ్బాలోనే పెట్టుకుంటానండి, ఎందుకంటే హెర్బల్ లైఫ్ డబ్బాలు చాలా క్వాలిటీగా చాలా బాగుంటాయండి. ఎందుకనాలి కానీ టప్పర్ వేర్ కన్నా చాలా బాగుంటాయి. అందుకని నా ప్రొడక్ట్స్ ఏమన్నా ఉంటే అవి కూడా నేను హెర్బల్ లైఫ్ డబ్బాల్లోనే పెట్టుకుంటాను అనమాట. దాంతోపాటు ఇంకోటి ఏందో వేసాను చెప్పలేదు అనుకుంటున్నారు కదా, ఫైబర్ అండి. వెయిట్ లాస్కి ఫైబర్ the best అంటే బెస్ట్ అండి. ఫైబర్ వన్ స్పూన్ వేసుకున్నాను, చియా సీడ్స్ వన్ స్పూన్ వేసుకున్నాను, ఒక Hydrate ప్యాకెట్ వేసేసాను, కొంచెం వాటర్ పోసేసి కలిపేస్తున్నాను. ఎందుకంటే నేను కొంచెం నీళ్ళు పోసుకొని కలుపుకుంటానండి ఫస్ట్, లేకపోతే ఈవెన్గా కలవదు అనేది నా ఫీలింగ్ అనమాట. మీరు నార్మల్గా వాటర్ బాటిల్ వేసుకుని కలుపుకోండి, నో ప్రాబ్లం. ఇలా చేసేసుకొని నా నేను ఏదైతే తాగుతానో ఆ కప్లో పోసేసుకుంటున్నానండి. నాకు హెర్బల్ లైఫ్ నుంచి అది గిఫ్ట్గా వచ్చింది కప్పు, అది అమెరికా నుంచి వచ్చిందండి. ఇది ఇండియాలో కూడా ఉండదు ఆ కప్పు అయితే. ఆ కప్లో పోసేసుకొని తాగుతాను అనమాట. ఇది వన్ లీటర్ వాటర్ పడతాయండి ఈ కప్పులో, అంత పెద్ద కప్పు అనమాట. నాకు కంపెనీ వాళ్ళు గిఫ్ట్గా ఇచ్చారు. Last year premium league qualify అయినందుకు గిఫ్ట్గా వచ్చిందనమాట. ఒక అమెరికన్ బ్యాగ్ గాను ఈ కప్పు అమెరికా నుంచి నాకు గిఫ్ట్గా వచ్చింది. హెర్బల్ లైఫ్లో అంటే మనం ఎంత సంపాదించినా ఆ డబ్బులన్నీ ఒక లెక్క అండి, ఇలాంటి గిఫ్ట్ వస్తే ఇది ఒక లెక్క అనమాట.
చాలా హ్యాపీగా అనిపించింది. అన్ని డబ్బులు చూసినా ఆనందం రాని ఆనందం ఈ గిఫ్ట్ చూస్తే వచ్చిద్దండి ఆనందం. మరి అదేందో మరి అసలు కన్నా కొసరు మేలు అంటారో ఏమో నాకైతే తెలియదు, కానీ చాలా హ్యాపీగా అనిపించింది. దీంట్లో తాగుతాను అనమాట, ఇలా పోసుకొని తాగుతానండి. జర్నీలో కూడా ఇలా తీసుకెళ్ళండి, మీరు వెళ్ళేటప్పుడు కూడా ఇలా తీసుకెళ్ళండి, ఇలా తాగండి. బాడీ అస్సలు చాలా కూల్గా అనిపించిద్ది, మన మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఏదో ఒకటి తాగుతూ ఉంటాం కదా, తాగలేదన్న ఫీలింగ్ ఉన్న కాడి నుంచి తలనొప్పి వచ్చేసిద్దండి. ఏం తినట్లేదు ఏం తాగట్లేదు అన్న ఫీలింగ్లో మనకేంటంటే ఒక తలనొప్పి వచ్చేసి అదొక విసుగ్గా అనిపించిద్ది. అలా కాకుండా మీరు ఇలా తాగుతూ చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారనుకోండి, ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట. ఇలా తయారు చేసుకుని తీసుకోండి. మరి ఇలాంటి మోర్ మోర్ టిప్స్తో మీకు కూడా న్యూట్రిషన్ కావాలా? నేనే మీకు వెల్నెస్ కోచ్గా కావాలా? కంపెనీలో ఐడి కావాలా? లేదు మేము కూడా కోచ్ అవుతాం మేడం, మీరు అయ్యారు కోచ్, మేము అవ్వకూడదా? అదేంటి మేడం మీరే అలా అంటారా? అవ్వచ్చండి, కానీ నేర్చుకోవాలి. కోచ్ అవ్వాలంటే చాలా నేర్చుకోవాలి, చాలా ఓపిక ఉండాలి. మాకు ఓపిక ఉంది, మేము నేర్చుకుంటాం, మీతో పాటు పార్ట్ అవుతాం, మీ టీంలో జాయిన్ అవుతాం అనుకున్న వాళ్ళు ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేయండి. మీరు కూడా జాయిన్ అవ్వచ్చండి కోచ్గా. కోచ్ వాళ్ళకు కూడా క్లాసెస్ అన్నీ ఫ్రీ ఉంటాయి, అంటే ట్రైనింగ్ సపోర్ట్ అంతా ఫ్రీగా ఉంటుంది అనమాట. ఎటువంటి ఛార్జెస్ ఉండవు. ఫ్రీ ట్రైనింగ్ సపోర్ట్తో మీరు కోచ్ అవ్వచ్చు. దాని గురించి కూడా మీరు సంప్రదించవచ్చండి. దాని గురించి కూడా యాజ్ ఏ సిస్టర్ లాగా మీకు నేను గైడ్ చేస్తాను. మీరు ఈ వీడియో చూస్తున్న ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా నాకు అనవసరం, యాజ్ ఏ సిస్టర్ లాగా నేను మీకు గైడ్ చేస్తాను. కోచ్ అవ్వాలి అనుకున్నా కాల్ చేయొచ్చు, కస్టమర్ ఐడి కావాలన్నా కాల్ చేయొచ్చు, సేమ్ టైం ఈ ప్రోడక్ట్ మీకు హోమ్ డెలివరీ కావాలన్నా కాల్ చేయొచ్చు అనమాట. ఇందులో ఏ డీటెయిల్స్ కావాలన్నా ఇది నా పర్సనల్ నెంబరు, ఇది దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది అనమాట. నెంబర్ సేవ్ చేసుకుని ఎక్కువసార్లు ట్రై చేయండి, వాట్సాప్ కనిపించిద్ది. ఎక్కువ మంది కాల్స్ చేస్తూ ఉంటారు కాబట్టి కాల్ కలవకపోవచ్చు అప్పుడప్పుడు, కాబట్టి వాట్సాప్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. మళ్ళీ నేను ఒకసారి కాల్ చేశాను మేడం కాల్ బ్యాక్ చేస్తారేమో అలా అనుకోవద్దండి. ఎవరైతే అవసరం ఉండి వస్తారో వాళ్ళకి మాత్రమే హెల్ప్ చేస్తాను. నేను కాల్ బ్యాక్ చేసి ఫాలోఅప్ ఎక్కువసార్లు చేస్తానని అంటే ప్రోడక్ట్ తీసుకున్న వాళ్ళకి చెప్తానండి. కొంతమంది ఏంటంటే నెంబర్ వచ్చింది కదా అని విసిగిస్తారు, అలాంటి పర్సన్ కాదు నేను. మీకు ప్రోడక్ట్ కావాలని మీరు కాల్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఓకేనా? బాయ్ బాయ్ అండి అందరికీ.